Welcome to Shiva tutorial. Friends, మనం నైన్త్ థర్డ్ లెసన్లో ఫిజిక్స్ థర్డ్ లెసన్ పరమాణువులు మరియు అణువులు అనే లెసన్ డిస్కస్ చేసుకోవడం జరిగింది. ఆల్రెడీ పార్ట్ వన్ అనేది అప్లోడ్ చేశాను. పార్ట్ టూలో పార్ట్ టూలోకి వెళ్ళే ముందు పార్ట్ వన్లో మనం ఏమో మాట్లాడుకున్నాం, పరమాణు అంటే ఏందని మాట్లాడుకున్నాం. అదేవిధంగా రెండు సంయోగ నియమాలను కూడా మాట్లాడుకోవడం జరిగింది. అది ద్రవ్య నిత్యత్వ నియమం, అదేవిధంగా స్థిరానుపాత నియమం గురించి మాట్లాడుకోవడం జరిగింది. కొన్ని ప్రాబ్లమ్స్ కూడా మీకు ఇవ్వడం జరిగింది, దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా జరిగింది. ఓకే, నెక్స్ట్ పరమాణు వ్యాసార్థాన్ని ఎలా కొలుస్తామంటే నానోమీటర్లో కొలుస్తాం. పరమాణు వ్యాసార్థాన్ని ఎలా కొలుస్తాము? నానోమీటర్లో. One by ten to the power of ten to the power of nine meters అనేది ఒక నానోమీటర్కు సమానం, లేదా one meter equal to ten to the power of minus nine nanometer. ఇక్కడ వ్యాసార్థము ten power minus ten hydrogen పరమాణువుది, ten power minus nine నీటి అణువుది, ten power minus eight haemoglobin అణువుది, ten power minus four ఇసుక రేణువుది, టెన్ పవర్ మైనస్ త్రీ చీమది, టెన్ పవర్ మైనస్ వన్ అనేది పుచ్చకాయది. ఓకే, నెక్స్ట్ ఈ ప్రపంచమంతా పరమాణువులచే నిర్మితమైనది. ఆధునిక మూల ఆవర్ధన చిత్రాల ద్వారా ఆధునిక మూలక ఆవర్ధన చిత్రాల ద్వారా పరమాణు ఉపరితలాలను మనము చూడవచ్చు. ఓకే, పరమాణు యొక్క ఉపరితలాలను మనము చూడవచ్చు. నెక్స్ట్ వివిధ మూలకాల యొక్క పరమాణువుల ఆధునిక సంకేతం. వివిధ మూలకాల యొక్క పరమాణువుల ఆధునిక సంకేతం ఈ విధంగా ఉంది చూడండి. చాలా ప్రత్యేకమైన భావనలో మూలకాలకు సంకేతాలను ఉపయోగించినటువంటి మొట్టమొదటి శాస్త్రవేత్త ఎవరనంటే జాన్ డాల్టన్. అదేవిధంగా పరమాణు సిద్ధాంతాన్ని మొట్టమొదటిసారిగా ప్రతిపాదించినటువంటి శాస్త్రవేత్త పద్దెనిమిది వందల ఎనిమిదిలో ఎవరనంటే జాన్ డాల్టన్. ఒక మూలకం యొక్క సంకేతం అతడు ఉపయోగించినప్పుడు ఆ మూలకం యొక్క ఖచ్చితమైన పరిమాణాన్ని తెలియజేసేటట్లు మూలకం యొక్క ఒక పరమాణువుని సూచించాడు. అంటే జాన్ డాల్టన్ ఒక మూలకం యొక్క సంకేతాన్ని తెలియజేయాలి అని అంటే అతను ఏం కనుక్కున్నాడంటే ఆ మూలకం యొక్క పరమాణాన్ని సారీ ఆ మూలకం యొక్క ఖచ్చితమైన పరిమాణాన్ని తెలియజేసేటట్లు ఆ సంకేతాన్ని అందించాడు. మూలకాల సంకేతాలను మూలకాల పేర్లలోని ఒకటి లేదా రెండు అక్షరాలతో తయారు చేయవచ్చని జాన్ బెర్జిలియస్ అనే శాస్త్రవేత్త చెప్పారు. జాన్ బెర్జిలియస్ అనే శాస్త్రవేత్త చెప్పారు. మోస్ట్ ఇంపార్టెంట్ పర్సన్ ఇతను. అంటే ఇప్పుడు హైడ్రోజన్కి క్యాపిటల్ హెచ్, హీలియంకి capital H small E small E ఈ విధంగా సూచించినటువంటి శాస్త్రవేత్త ఎవరు అని అంటే జాన్ బెర్జిలియస్. జాన్ బెర్జిలియస్. ఇక్కడ చూడండి, హైడ్రోజన్, ఫాస్ఫరస్, కార్బ్, రాగి, కాపర్, గోల్డ్ బంగారము, కార్బన్, సల్ఫర్, సీసం, ప్లాటినం, ఆక్సిజన్, ఇనుము, వెండి, పాదరసం. ఈ విధంగా మీకు డయాగ్రామ్స్ ఇచ్చి ఇక్కడ హైడ్రోజన్ ప్లేస్లో ఫాస్ఫరస్, ఈ కింది వానిలో డిఫరెంట్గా ఉన్నది ఏది అని అడగవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా క్లియర్గా చదవండి. మీకు నైన్త్ టెన్త్ అనేది ఖచ్చితంగా మీకు మోస్ట్లీ చాలా వరకు కన్ఫ్యూజన్ ఉంటుంది, చాలా వరకు కన్ఫ్యూజన్ ఉంటుంది. ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటంటే సిక్స్త్ సెవెంత్ ఎయిత్ ఎవరైతే బాగా చదువుతారో నైన్త్ టెన్త్ చెప్పేటప్పుడు ఈజీగా అర్థమవుతుంది, లేదా మీరు చదివేటప్పుడైనా సరే ఈజీగా అర్థమవుతుంది. ఓకే, నెక్స్ట్ డాల్టన్ ప్రతిపాదించిన కొన్ని మూలకాల సంకేతాలు. డాల్టన్ ప్రతిపాదించిన కొన్ని మూలకాల సంకేతాలను చూస్తే ప్రారంభంలో మూలకాల పేర్లను వాటిని ముందుగా కనుగొన్న పా ప్రాంతం నుండి రాబట్టారు. ఇక్కడ సింపుల్గా చెప్పాలంటే ఒక మూలకం ఉంది, ఆ మూలకానికి ఆ పేరును కనుగొనడానికి ఏం చేశారంటే ఈ మూలకం అనేది ఎక్కడ ఫస్ట్ కనుగొన్నది అని ఆరా తీసి దాని పేరు మీదుగా ఆ మూలకానికి ఆ పేరు అనేది పెట్టడం జరిగింది. ఎగ్జాంపుల్ ఇక్కడ ఏమిచ్చాడు, రాగి యొక్క పేరును కైప్రస్ నుండి తీసుకున్నారు. రాగి యొక్క పేరును ఎక్కడ తీసుకున్నారు? కైప్రస్ నుంచి తీసుకున్నారు. కొన్ని పేర్లను వాటికున్న ప్రత్యేక రంగు నుంచి తీసుకున్నారు. ఏమంటే ప్రత్యేకమైన రంగు నుంచి తీసుకున్నారు. ఎగ్జాంపుల్ పసుపు. పసుపు అనే రంగు అర్థం వచ్చే ఆంగ్ల పదం నుండి బంగారం అనేది తీసుకోబడింది. ఓకేనా? బంగారం అని ఎందుకు దానికి పేరు పెట్టారని అంటే ఆంగ్లం అర్థం వచ్చేటువంటి ఆ అర్థం ఏంటి అని అంటే పసుపు. ఈ విధంగా బంగారం యొక్క పేరును తీసుకోవడం జరిగింది. ఈ రోజుల్లో మూలకాల పేర్లను, వాటి సంకేతాలను మరియు వాటి ప్రమాణాలను వాటి ప్రమాణాలను I U P A C I U P A C International Union of Pure and Applied Chemistry అంతర్జాతీయ శుద్ధ మరియు అనువర్తిత రసాయన శాస్త్రాల సమాఖ్య అనే అంతర్జాతీయ శాస్త్రీయ సంస్థ నిర్ధారించును. అంటే వాటి యొక్క పరిమాణం కానీ, వాటి యొక్క సంఖ్య కానీ, వాటి యొక్క పరమాణు ద్రవ్యరాశిని కూడా ఎవరు నిర్ణయిస్తారంటే ఐయుపిఏసి అనే సంస్థ అనేది నిర్ధారిస్తుంది. అదేవిధంగా సంకేతంలోని మొదటి అక్షరం ఎల్లప్పుడూ కూడా పెద్ద అక్షరం. ఎలా ఉంటుందంటే క్యాపిటల్ లెటర్ తీసుకోవాలి. ఏ విధంగా తీసుకోవాలి? క్యాపిటల్ లెటర్ని తీసుకోవాలి. మరియు రెండవ అక్షరం ఎల్లప్పుడూ కూడా చిన్న అక్షరంగానే రాయాలి. ఇక్కడ ఎగ్జాంపుల్ చూడండి అమ్మా, హైడ్రోజన్ క్యాపిటల్ తీసుకున్నాను కదా, తీసుకున్నాను. అల్యూమినియం దీన్ని ఏఎల్గా రాయాలి, కానీ ఈ విధంగా రాయకూడదు. Capital A capital capital L, capital A capital ఎల్గా ఈ విధంగా రాయకూడదు. ఏఎల్ ఫస్ట్ది ఏంటిది క్యాపిటల్, నెక్స్ట్ది స్మాల్, క్యాపిటల్ స్మాల్గా రాయాలి. అదేవిధంగా కోబాల్ట్ను సిఓగా రాయాలి. అదేవిధంగా అలా రాయాలి, కానీ ఈ విధంగా రాయవద్దు. నెక్స్ట్ చూడండి, కొన్ని మూలకాల పేర్లను మొదటి అక్షరంతోనూ పేరులోని తర్వాత వ్యక్తమయ్యే అక్షరంతోనూ రూపొందించారు. Chlorine C L, zinc Z N, chlorine C L, Z అనేది జెడ్ఎన్ అనేది జింకు. ఇతర మూలకాల సంకేతాలను వాటి లాటిన్, జర్మన్ లేదా గ్రీకు పదాల నుండి తీసుకున్నారు. ఇతర మూలకాల సంకేతాలను ఎక్కడెక్కడి నుంచి తీసుకున్నారంటే లాటిన్ పదం నుంచి, జర్మనీ పదార్థం నుంచి, జర్మనీ పదాల నుంచి, అదేవిధంగా గ్రీకు పదాల నుంచి కూడా తీసుకున్నారు. నెక్స్ట్ ఇనుము సంకేతం ఎఫ్ఈ, దాని లాటిన్ పేరు ఫెర్రం. సోడియంకు నేట్రియం ఎన్ఏ, నేట్రియం. అదేవిధంగా పొటాషియం, కాలియం అంటాం కదా, పొటాషియంను కాలియం నుండి తీసుకున్నారు. ఇక్కడ నా క్వశ్చన్ ఏంటి అంటే చాకుతో కోయడానికి వీలుగా ఉన్నటువంటి లోహాలు ఏమిటి? సోడియం మరియు పొటాషియం. నెక్స్ట్ కొన్ని మూలకాల సంకేతాలను ఇక్కడ జాగ్రత్తగా గమనించండి, మోస్ట్ ఇంపార్టెంట్. మీరు నైన్త్లోకి ఎంటర్ అయ్యారని అంటే ఇవి మొత్తం కూడా మీకు చాలా ఇంపార్టెంట్ కాబట్టి ప్రతిదీ కూడా క్లియర్గా చదవండి. Aluminium A L, barium B A, argon argon A R, boron B. Next bromine B R, calcium C A, carbon C, chlorine C L, cobalt C O, oxygen O, వెండి A G, uranium U, zinc Z N, sodium N A, potassium K, iodine I, hydrogen H, బంగారంకు AU, ఫ్లోరిన్కి F, రాగి సియు, లెడ్ పిబి, ఇనుము F E, magnesium M G, neon N E, nitrogen N, silicon S I, sulphur S. ఇలా ప్రతి ఒక్కటి కూడా మీకు వాటి యొక్క నెంబర్స్, వాటి యొక్క సంకేతాలు అనేది మీకు కంపల్సరిగా ఐడియా ఉండాలి. ఇక్కడ నెక్స్ట్ చూడండి, పరమాణు ద్రవ్యరాశి. పరమాణు ద్రవ్యరాశి అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ప్రతి ఒక్కరూ చాలా జాగ్రత్తగా గమనించండి. డాల్టన్ పరమాణు సిద్ధాంతంలోనూ ప్రతిపాదించిన అతి ముఖ్యమైన భావన ఏంటిది అని అంటే పరమాణు ద్రవ్యరాశి. ఏమంటున్నాడంటే ఈ డాల్టన్, జాన్ డాల్టన్ పద్దెనిమిది వందల ఎనిమిదవ సంవత్సరంలో ప్రతిపాదించినటువంటి ఆయన సిద్ధాంతంలో ముఖ్యమైన భావన ఏంటిదని అంటే పరమాణు ద్రవ్యరాశి. పరమాణు ద్రవ్యరాశి ఆయన ప్రకారం ప్రతి మూలకానికి ఒక విలక్షణమైన పరమాణు ద్రవ్యరాశి ఉంటుంది. ఆయన ఏం చెప్పాడంటే ప్రతి మూలకాన్ని తీసుకున్నాడు, ఆ ప్రతి మూలకానికి ఒక విలక్షణమైన పరమాణు ద్రవ్యరాశి ఉంటుందని ఆ జాన్ డాల్టన్ చెప్పడం జరిగింది. ఈ సిద్ధాంతం వివరించిన స్థిరానుపాత నియమం ఆధారంగా ఒక పరమాణు యొక్క ఖచ్చితమైన పరమాణు ద్రవ్యరాశులను శాస్త్రవేత్తలు ఏం చేశారంటే లెక్కించారు. అంటే ఈ సిద్ధాంతం ఈ సిద్ధాంతం వివరించిన స్థిరానుపాత నియమం, స్థిరానుపాత నియమం మీకు ఐడియా ఉంది కదా. ఈ స్థిరమా స్థిరానుపాత నియమం ప్రకారము పరమాణు ద్రవ్యరాశిను పరమాణు ద్రవ్యరాశులను అప్కమింగ్ వచ్చేటువంటి శాస్త్రవేత్తలు ఏం చేశారంటే లెక్కించారు. అదేవిధంగా రసాయన సంయోగ నియమాల ఆధారంగా మరియు ఏర్పరిచిన సంయోగ పదార్థాలను బట్టి మూలకాల సాపేక్ష పరమాణు ద్రవ్యరాశులను నిర్ధారించారు. మూలకాల సాపేక్ష ద్రవ్యరాశులను లెక్కించారు. ఏంటిది? రసాయన సంయోగ నియమాల ఆధారంగా మరియు ఆ సంయోగ పదార్థాలు ఏర్పరిచినటువంటి సాపేక్ష పరమాణు ద్రవ్యరాశులను బట్టి మనము ఈ పరమాణు ద్రవ్యరాశిని కనుగొన్నాము. అర్థమవుతుంది కదండి? ఎక్కడైనా అర్థం కాకపోతే నాకు మెసేజ్ చేయండి లేదా ఓకే కామెంట్ చేయండి. కార్బన్ ఆక్సిజన్లచే ఏర్పడిన సంయోగ పదార్థం అనేది కార్బన్ మోనాక్సైడ్ను గనక ఉదాహరణగా తీసుకుంటే ప్రయోగాత్మకంగా పరిశీలించినప్పుడు మూడు కార్బన్ కార్బన్ను మూడు గ్రాముల కార్బన్ను నాలుగు గ్రాముల ఆక్సి ఆక్సిజన్తో సంయోగం చెంది కార్బన్ మోనాక్సైడ్ అనేది ఏర్పరిచింది. ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనించాలి. ఈ పాయింట్ మీరు మేబీ మీరు ఓన్గా చదివితే మీకు అర్థం కాకపోవచ్చు. ఇప్పుడు నేను చెప్తాను వినండి, జాగ్రత్త గమనించండమ్మా. ఇక్కడ కార్బన్ ఆక్సిజన్ ఈ రెండు కలిసి కార్బన్ మోనాక్సైడ్ ఏర్పడింది. అయితే ఈ కార్బన్ మోనాక్సైడ్ కనుక ఉదాహరణగా తీసుకుంటే ప్రయోగాత్మకంగా దీనిని పరిశీలించినప్పుడు మూడు గ్రాముల కార్బను నాలుగు గ్రాముల ఆక్సిజన్తో చర్యనుంది లేదా సంయుగం చెంది కార్బన్ మోనాక్సైడ్ అనేది ఏర్పడింది. మరో మాటలో చెప్పాలంటే ఆక్సిజన్ ద్రవ్యరాశిలో ఆక్సిజన్ ద్రవ్యరాశిలో నాలుగు బై మూడో వంతు ద్రవ్యరాశితో కార్బన్ అనేది సంయోగం చెందింది. ఆక్సిజన్ ద్రవ్యరాశిలో నాలుగు బై మూడో వంతు ద్రవ్యరాశితోటి కార్బన్ అనేది సంయోగం చెందింది. ఇక్కడ ఇది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, తర్వాత ఈ వాల్యూ అనేది మీకు అర్థమవుతుంది. మనం పరమాణు ద్రవ్యరాశి ప్రమాణం గతంలో ఏ విధంగా చెప్పారు అని అంటే, ఇప్పుడు మీకు సింపుల్గా చెప్పాలి అని అంటే పరమాణు ద్రవ్యరాశిని చెప్పాలనుకోండి, పరమాణు ద్రవ్యరాశిని చెప్పేటప్పుడు మీరు ఏమని చెప్తారంటే క్రితం పూర్వం ఏం చెప్పారంటే ఏఎంయు కార్బన్ యొక్క పరమాణు ద్రవ్యరాశి ట్వెల్వ్ ఏఎంయు ట్వెల్వ్ ఏఎంయు, అదేవిధంగా ఆక్సిజన్ యొక్క ద్రవ్యరాశి సిక్స్టీన్ ఏఎంయు, ఆ విధంగా చెప్పేవాళ్ళు. కానీ ఇప్పుడు తాజాగా International Union Pure Applied Chemistry వాళ్ళు సిఫార్సుల ప్రకారం దీన్ని ఏ విధంగా చదవాలి, దేన్ని ఈ ఏఎంయుని ఏ విధంగా చదవాలి అని అంటే ఓన్లీ you, only యూగా చదవాలి. యు అంటే ఏంటిదంటే ఏకీకృత ద్రవ్యరాశిగా రాస్తారు, ఏకీకృత ద్రవ్యరాశిగా రాస్తారు. దీన్ని ఏమంటామంటే యూనిఫైడ్ మాస్గా నిర్వచించాలి. యూనిఫైడ్ మాస్గా నిర్వచించాలి అని అంటే ఇక్కడ సింపుల్గా చెప్తాను చూడండి. ఒక కార్బన్ పరమాణువు ద్రవ్యరాశికి సమానంగా తీసుకోవచ్చు, ఒక కార్బన్ పరమాణు ద్రవ్యరాశికి సమానంగా తీసుకో తీసుకోవచ్చు. ఇప్పుడు మనం కార్బన్ ద్రవ్యరాశిని గనక వన్ యూనిట్ తీసుకుంటే, కార్బన్ ద్రవ్యరాశిని గనక మనం వన్ యూనిట్ తీసుకుంటే ఆక్సిజన్ ద్రవ్యరాశిని వన్ పాయింట్ త్రీ త్రీగా నిర్ధారించవచ్చు. ఇది మీకు నేను చూ చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇక్కడ చూడండి అమ్మా, ఇక్కడ కార్బన్ మోనాక్సైడ్లో కార్బన్ ఎంత తీసుకున్నాం? మూడు గ్రాములు. ఆ ఆక్సిజన్ ఎంత తీసుకున్నాం? నాలుగు గ్రాములు, అంతే కదా. కార్బన్ ఎంత తీసుకున్నాం? కార్బన్ మూడు గ్రాములు, ఆక్సిజన్ నాలుగు గ్రాములు తీసుకున్నాం, అంతే కదా. ఇక్కడ ఏమంటున్నాను ఒకసారి గమనించండి. కార్బన్ ద్రవ్యరాశిని వన్ యూనిట్గా తీసుకున్నారు. కార్బన్ ద్రవ్యరాశి ఉంది కదా, ఇది వన్ యూనిట్గా తీసుకున్నారు. మూడు గ్రాములు ఒక యూనిట్ అయితే నాలుగు గ్రాములు ఎన్ని యూనిట్లు అవుతుంది? అప్పుడు four into one by three అంటే ఫోర్ బై త్రీ. ఇప్పుడు ఏమొస్తుందంటే మూడు ఒకట్ల మూడు, పాయింట్ పెట్టుకుంటే పది ఉంటుంది, మూడు మూడుల మూడు మూడుల. అంటే మీరు కార్బన్ ద్రవ్యరాశిని కనుక వన్ యూనిట్గా తీసుకుంటే ఆక్సిజన్ ద్రవ్యరాశిని వన్ పాయింట్ త్రీ త్రీగా నిర్ధారించవచ్చు. క్లియర్ అయింది కదా. వివిధ పరమాణు ద్రవ్యరాశి ప్రమాణాలను శోధించినటువంటి శాస్త్రవేత్తలు మొదట సహజంగా లభ్యమయ్యే ఆక్సిజన్ పరమాణు ద్రవ్యరాశిలో ఒకటి బై సిక్స్టీన్ వంతు ద్రవ్యరాశిని ప్రమాణంగా తీసుకున్నారు. ఇక్కడ మనకు ఇది చెప్పే ముందు ఒకసారి జాగ్రత్తగా గమనించండి. పరమాణు ద్రవ్యరాశిని ఫస్ట్లో ఏ విధంగా తీసుకున్నారనంటే ఆక్సిజన్ పరమాణు ద్రవ్యరాశిలో ఒకటి బై పదహారవ వంతు ద్రవ్యరాశిని ప్రమాణంగా తీసుకున్నారు. అంటే ఒక కేకును తీసుకొని ఆ కేకును కనుక మీరు పదహారు ముక్కలుగా కట్ చేస్తే ఆ పదహారు ముక్కలుగా తీసుకున్నటువంటి పదహారు ముక్కలుగా కట్ చేసినటువంటి ఆక్సిజన్ను గనక దాంట్లో ఒక భాగాన్ని గనక మీరు తీసుకొని ఆ ఒక భాగానికి నైట్రోజన్ ఎంత ఎక్కువగా ఉంది, లేదా కార్బన్ ఎంత ఎక్కువగా ఉంది, లేదా ఫ్లోరిన్ ఎంత ఎక్కువగా ఉంది, నియాన్ ఎంత ఎక్కువగా ఉంది, ఈ విధంగా అప్పట్లో పరమాణు ద్రవ్యరాశి ప్రమాణాలను శోధించి చేశారు శాస్త్రవేత్తలు. కానీ ఇప్పుడు మాత్రం ఏం చేస్తున్నారంటే, ఇప్పుడు సరే ఇది చదివిన తర్వాత చెప్తాను చూడండి. వివిధ పరమాణు ద్రవ్యరాశి ప్రమాణాలను శోధించిన శాస్త్రవేత్తలు మొదట సహజంగా లభ్యమయ్యే ఆక్సిజన్ పరమాణు ద్రవ్యరాశిలో ఒకటి బై పదహారు వంతు ద్రవ్యరాశిని ప్రమాణంగా తీసుకున్నారు. ఇది రెండు కారణాల వల్ల సరైనదిగా పరిగణించబడింది. కారణం ఏంటి అని అంటే, ఫస్ట్ కారణం ఏంటి అని అంటే ఆక్సిజన్ ఎక్కువ సంఖ్యలో మూలకాలతో చర్య జరిపి సమ్మేళనాలను ఏర్పరుస్తాయి. ఆక్సిజన్ ఎక్కువ సంఖ్యలో మూలకాలతో చర్య జరిపి సమ్మేళనాలను ఏర్పరుస్తాయి. రెండోది ఏంటిదనంటే ఈ పరమాణు ద్రవ్యరాశి ప్రమాణం చాలా మూలకాల ద్రవ్యరాశులను పూర్ణాంకాలు, పూర్ణాంకాలు అంటే whole numbers one two three four five అలా ఇచ్చింది. కాబట్టి ఈ ఆక్సిజన్ను తీసుకోవడం జరిగింది. కానీ ఇప్పుడు మనం చేసింది ఏంటంటే చివరకు పంతొమ్మిది వందల అరవై ఒకటిలో విశ్వవ్యాప్తంగా అంగీకరించబడిన పరమాణు ద్రవ్యరాశి ప్రమాణంగా పంతొమ్మిది వందల అరవై ఒకటిలో విశ్వవ్యాప్తంగా అంగీకరించబడినటువంటి పరమాణు ద్రవ్యరాశి ప్రమాణంగా పరమాణు ద్రవ్యరాశులను లెక్కించడానికి మొదట్లో మీరు ఆక్సిజన్ తీసుకున్నారు కదా, ఇప్పుడు ఏం తీసుకుంటున్నారంటే కార్బన్ ట్వెల్వ్, కార్బన్ ట్వెల్వ్ అనే ఐసోటోపును ప్రామాణిక సూచికగా తీసుకున్నారు. ఐసోటోపు, ఐసోటోన్, ఐసోబార్ అనేవి ఆల్రెడీ నేను ఇచ్చాను, అవి మీకు ముందున్నాయి, అక్కడ మీకు క్లియర్ చేస్తాను. ఓకే, ఇక ఒక కార్బన్ ట్వెల్వ్ పరమాణు యొక్క ద్రవ్యరాశిలో ఖచ్చితంగా ఒకటి బై పన్నెండవ వంతు పరమాణు ద్రవ్యరాశిని పరమాణు ద్రవ్యరాశి ప్రమాణంగా తీసుకుంటారు. సింపుల్గా మీరు ఇక్కడ ఏం చేశారు, ఇక్కడ కూడా అదే ఒక కేకును తీసుకున్నారు, పన్నెండు భాగాలు కత్తిరించారు, ఒక భాగాన్ని తీసుకొని ఆ పరమాణు లేదా ఆ భాగాన్ని మిగతా వాటికి కంపేర్ చేసి ఆ ఒక భాగం కంటే ఎంత ఎక్కువ ఉంది, ఒక భాగం కంటే ఎంత తక్కువ ఉంది, ఈ విధంగా పరమాణు ద్రవ్యరాశులను కనుగొన్నారు. అన్ని మూలకాల సాపేక్ష పరమాణు ద్రవ్యరాశుల్ని కార్బన్ ట్వెల్వ్ పరమాణు ద్రవ్యరాశులతో పోల్చి కనుగొన్నారు. ఓకే, క్లియర్ కదా. కార్బన్ ట్వెల్వ్ పరమాణు ద్రవ్యరాశిలో ఒకటి బై పన్నెండవ భాగం కంటే, అంటే పన్నెండు భాగాలు అసలైతే దాంట్లో ఒకటవ భాగం కంటే ఎన్ని రెట్లు ఎక్కువగా ఉంటుందో తెలిపే పరమాణు యొక్క సరాసరి ద్రవ్యరాశిని మూలక పరమాణు యొక్క సాపేక్ష పరమాణు ద్రవ్యరాశిగా నిర్వారి నిర్ధారించారు లేదా నిర్వచించారు. ఇక్కడ కొన్ని మూలకాల యొక్క పరమాణు ద్రవ్యరాశులు ఇచ్చారు, చాలా ఇంపార్టెంట్, ఎందుకనంటే ఇది ఎన్సీఈఆర్టీలోది కాబట్టి. ఓకే, ఇక్కడ హైడ్రోజన్కు ఒకటే మూలకం, మూ మూలకం యొక్క ద్రవ్యరాశి ఎంత అంటే ఒకటే, ఎందుకనంటే ఇక్కడ న్యూట్రాన్లు అనేవి ఉండవు, అది మీకు ముందు ఇస్తుంది. Okay, carbon twelve, nitrogen fourteen, oxygen sixteen, sodium twenty three, magnesium twenty four, sulphur sixteen, chlorine thirty five point five. ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వకండి అమ్మా, పూర్ణాంకాలు కదా సార్ అనేది, పూర్ణాంకాలు కదా సార్ రావాల్సింది అని అనుకోకండి. ఇది ఇది ఒక్కటి మీకు అర్థం కాకపోతే హైడ్ చేయండి, నేను చెప్తాను, ముందుంటుంది. కాల్షియం వచ్చేసి నలభై. ఓకే, ఇవి మొత్తం ఏంటి అంటే పరమాణు ద్రవ్యరాశులు, పరమాణు ద్రవ్యరాశులు. నెక్స్ట్ పరమాణువులు ఎలా ఉంటాయి, పరమాణువులు అనేవి ఎలా ఉంటాయి, చాలా ఇంపార్టెంట్ ఇది, ఒకసారి చూడండి. చాలా మూలకాల పరమాణువులు స్వతంత్రంగా ఉండలేవు. పరమాణువులు అణువులను మరియు అయాన్లను ఏర్పరచును. ఈ అణువులు లేదా అయాన్ల సముదాయం పదార్థాన్ని ఏర్పరచును. సింపుల్గా చెప్తాను, జాగ్రత్తగా గమనించండి. చాలా మూలకాల పరమాణువులు స్వతంత్రంగా ఉండలేవు. ఇప్పుడు ఆక్సిజన్ కనుక మీరు రాయాలనుకోండి, ఓ అని రాయరు ఎవరు కూడా, ఏమని రాస్తారు? ఓ టూ, ఓ టూ అంటే అక్కడ రెండు ఆక్సిజన్ పరమాణువులు అనేవి ఉన్నవి. ఓకే, అదేవిధంగా చూడండి, పరమాణువులు అణువులు మరియు అయాన్లను ఏర్పరచును. పరమాణువులు ఏం ఏర్పరుస్తుందంట? అణువులను ఏర్పరుస్తుందంట, అణువులను. మరే విధంగా అయాన్లను కూడా ఏర్పరచంట ఏర్పరుస్తుందంట. ఈ అణువులు లేదా అయాన్ల సముదాయం ఉందే, ఆ సముదాయమే పదార్థము. ఏమంటున్నాడు?
ఈ అణువులు లేదా అయాన్లు ఇవి ఎక్కడి నుంచి వచ్చాయి? పరమాణువుల నుంచి వచ్చాయి. ఈ పరమాణువుల నుంచి వచ్చినటువంటి అణువులు లేదా అయాన్లు ఈ రెండు లేదా ఇవి విడిగా ఇవి విడిగా ఇవి కలిసి ఏం ఏర్పడుతుంటాయంటే పదార్థం అనేది ఏర్పరుస్తుంది. పదార్థం అనేది ఏర్పరుస్తుంది. ఓకే, ఇక్కడ అణువు, అణువు అంటే ఏంటిదో వినండమ్మా. రసాయనికంగా ఒకదానితో ఒకటి బంధించబడిన రెండు లేదా అంతకంటే ఎక్కువ పరమాణువుల సమూహంను అణువు. అదే నేను చెప్పింది ఇప్పుడు. రసాయనికంగా ఒకదానితో ఒకటి బంధించబడి రెండు లేదా అంతకంటే ఎక్కువ పరమాణువుల సమూహంను మనం ఏమంటామంటే అణువు. అణువులో ఉన్న పరమాణువుల ఆకర్షణ బలముచే, అణువులో ఉన్నటువంటి పరమాణువులు అదే కదా, పరమాణువుల చేత అణువు ఏర్పడింది. ఈ అణువులో ఉన్నటువంటి పరమాణువుల ఆకర్షణ బలముచే దగ్గరగా కలిసి ఉండును, స్వతంత్రంగా ఉండగలిగి అది ఏ పదార్థానికి చెందుతుందో ఆ పదార్థ ధర్మాలన్నిటినీ ప్రదర్శించే మూలక లేదా సంయోగ పదార్థం యొక్క అతి సూక్ష్మమైన కణాన్ని అణువుగా నిర్వచించవచ్చు. అంటే ఈ అణువు ఏర్పడడానికి కారణం ఎవరంటే పరమాణువు. ఓకే, ఒకే మూలకానికి చెందిన లేదా వేరువేరు మూలకాలకు చెందిన పరమాణువులు కలిసి అణువులను ఏర్పరుస్తాయి. ఓకే, అణువులను ఏర్పరుస్తాయి. ఇక్కడ మూలకాల అణువులు, మూలకాల అణువులు. ఓకే, ఇక్కడ ఇది మీకు నెక్స్ట్ క్లాస్లో ఉంటుంది ఖచ్చితంగా. నేను కూడా ఎందుకు అని అంటే చాలామంది నా మీద డిపెండ్ అయ్యారు ఈ బుక్ తీసుకున్న వాళ్ళు. యాక్చువల్గా నేను ఎక్కడ కూడా స్టాప్ చేసేవాడిని కాదు. నేను నా మిస్టేక్ ఉంది, నా మిస్టేక్ లేదని కాదు, నా మిస్టేక్ అనేది నైంటీ నైన్ పర్సెంట్ ఉంది. కాకపోతే కొంతమంది అదే మిస్టేక్ని ఏలెత్తి చూపించడం వలన నాకనేది ఆ ఇంట్రెస్ట్ పోయింది. కానీ నా మిస్టేక్ ఉంది. నేను సింపుల్గా చెప్పాలి అని అంటే ఎస్ఐ యూనిట్ యొక్క ఫుల్ ఫామ్, ఎస్ఐ యొక్క ఫుల్ ఫామ్ అనేది నేను స్టాండర్డ్ ఆఫ్ ఇంటర్నేషనల్ అనేది ఇవ్వడం జరిగింది. అక్కడ స్టాండర్డ్ ఆఫ్ ఇంటర్నేషనల్ సిస్టమ్ అనేది ఉంది. దాన్ని కొంతమంది ఏ విధంగా చూశారంటే నేను తప్పే రాశాను. ఎందుకు నేను తప్పు రాశానంటే అది నేను చూడకుండా రాశాను కాబట్టి నాకు తప్పు అయిపోయింది. నేను అక్కడ నేను నాది మిస్టేక్ అయిపోయింది. ఇప్పుడు కొంతమంది ఏం చేస్తున్నారంటే సార్లో ఏ ఏ మిస్టేక్లు ఉన్నాయో దాన్ని పర్టిక్యులర్గా వెతికి మీ టైం వేస్ట్ చేసుకొని ఏం చేస్తున్నారంటే చదవకుండా ఇది ఒక పెద్ద బ్లండర్ మిస్టేక్గా కనిపించేటట్లు చేస్తున్నారు. దానివల్ల ఏమవుతుందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ టైం అనేది కిల్ అవుతుంది, మీ టైం అనేది కిల్ అవుతుంది. ఇన్ని పేపర్లు రాసినటువంటి నేను, ఐదు వందల నలభై పేజీలు రాసినటువంటి నేను ఒకటి రెండు తప్పులు పోయాయి, అవి కూడా మీరు చూ చూపించడం ద్వారా నాకు తెలిసింది. ఒకవేళ కనుక మీరు పర్సనల్గా మెసేజ్ చేసి ఉంటే చాలా గౌరవం ఉండేది మీ మీద. కానీ దాన్ని ఒక పెద్ద బ్లండర్ మిస్టేక్ లాగా గ్రూప్లో మీరు పెట్టి మీ టైం వేస్ట్ చేసి నా టైం వేస్ట్ చేసి దాన్ని పెద్ద ఇష్యూ లాగా చేసేసరికి నాకు వీడియోస్ చేయాలన్న ఉద్దేశం కూడా పోయింది. కాకపోతే కొంతమంది సిన్సియర్గా ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు, సార్ ఇద్దరు ముగ్గురు అన్న మాటలను మీరు పట్టించుకోమాకండి, మేము మీ మీద డిపెండ్ అయ్యాము, ఈ నైన్త్ టెన్త్ చదువుతుంటే మాకు అక్కడక్కడ అర్థం కావట్లేదు కాబట్టి చెప్పండి అని చెప్పడం జరిగింది. కాబట్టి మరలా వీడియో చేయడం అనేది జరిగింది. ఇది నేను కామెంట్ సెక్షన్ అనేది ఆపివేయడం జరుగుతుంది. ఎందుకు కామెంట్ సెక్షన్ ఆపేస్తున్నారు సార్, మీకు ధైర్యం లేదా అని అనుకోకండి. ధైర్యం ఉందా లేదా అనేది ఇప్పుడు ఈ గ్రూప్ డి సిచ్యువేషన్లో మీరు కొంతమంది చాలా వ్యంగ్యంగా చాలా బూతులు తిట్టుకుంటూ మెసేజ్ కామెంట్లు పెడుతున్నారు. అలాంటి వాళ్ళతోటి ఇప్పుడు నేను యుద్ధానికి దిగటం అనేది లేదా వాళ్ళతోటి నేను వాగ్దానానికి దిగటం అనేది కరెక్ట్ కాదు. అది నేను ఒక మాట తను ఒక మాట అంటాం, ఇలా ఇది కరెక్ట్ కాదు. ఎందుకనంటే గ్రూప్ డికి చాలా తక్కువ టైం ఉంది మనకు. సిన్సియర్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను, సిన్సియర్గా ప్రిపేర్ అవ్వకుండా వాళ్ళ గురించి నేను మాట్లాడట్లేదు. సిన్సియర్గా ప్రిపేర్ అయ్యే అభ్యర్థుల గురించి మాట్లాడుతున్నాను. నా వలన వాళ్ళ టైం వేస్ట్ అవ్వకూడదు, వాళ్ళ వల్ల నా టైం వేస్ట్ అవ్వకూడదు కాబట్టి ఈ విధంగా చేస్తున్నాను. మీ యొక్క అభిప్రాయం అనేది చాలామందికి నా నెంబర్ ఉంది కాబట్టి మీ యొక్క అభిప్రాయం అనేది నెంబర్ రూపంలో తెలియజేయండి, లేదా తెలియజేయకపోయినా పర్లేదు, నేను వీడియోస్ అయితే కంప్లీట్గా చేస్తూనే ఉంటాను. రావడానికి ఖచ్చితంగా వీడియోస్ రావడానికి కొంచెం లేట్ పడుతుంది కాబట్టి దయచేసి కూడా ఎవరు కూడా మీ ప్రయత్నాన్ని ఆపద్దు. మీరు సెర్చ్ చేసుకుంటూ వెళ్ళండి, మీరు చదువుకుంటూ వెళ్ళండి. ఎక్కడైతే అర్థం కాలేదో అక్కడ ఖచ్చితంగా నేను చెప్పగలుగుతాను, చెప్తాను కూడా. ఓకే, ఆల్మోస్ట్ ఆఫ్లైన్లో ఉన్న వాళ్ళు ఎక్కడున్నారు అని అంటే నైన్త్ ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ మొత్తం కూడా వారికి అయిపోయింది. ఆల్మోస్ట్ టెన్త్ టెన్త్లో ఆమ్లాలు క్షారాలనే సెకండ్ లెసన్ ఇది ఇక్కడ ఉన్నారు ఆఫ్లైన్ వాళ్ళు. ఎందుకనంటే ఆల్మోస్ట్ వాళ్ళకి మొత్తం కూడా కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఆల్మోస్ట్ మిమ్మల్ని కూడా నేను తీసుకువెళ్తాను. Thank you, all the best. మీరు ఈ బుక్ అనేది ఇంకా ఎవరు కూడా పంపించడం జరగట్లేదు, ఎవరికి కూడా పంపించట్లేదు కాబట్టి ఎవరు కూడా ఆర్డర్లు పెట్టుకోకండి. నెక్స్ట్ గ్రూప్ డి అయిపోయిన తర్వాత మీకు మరలా ఇప్పుడు ఏపీ కానిస్టేబుల్, సారీ ఏపీనో తెలంగాణ కానిస్టేబుల్ జాబ్స్ పడ్డాయి, మరలా కూడా మీకు అందుబాటులోకి ఈ బుక్ అనేది ఏమైనా మార్పులు చేర్పులు ఉంటే, ఏమైనా మిస్టేక్లు ఉంటే దాన్ని సరిచేసి మరలా కొత్తగా ఇస్తాను. ఐదు వందల నలభై పేజీలు ఎన్సీఈఆర్టీ అనేది నేను చాలా చోట్ల చూశాను. గర్వంగా అని చెప్పట్లేదు కానీ ఎవరు కూడా ఇంత డీటెయిల్గా ఎవరు కూడా రాయలేదు, ఎవరు కూడా ఇంత డీటెయిల్గా రాయలేదు. డైరెక్ట్ బిట్టు రూపంలో రాశారు, లేదా కొంచెం దాన్ని ఇంకొక లైన్ ఎక్స్ట్రా చేసి రాశారు, కానీ ఈ విధంగా ఎవరు కూడా రాయలేదు. మీరు సెర్చ్ చేయండి, సెర్చ్ చేసి చూడండి. ఎక్కడైతే మీకు ఈ సబ్జెక్ట్ నుంచి అవుట్ ఆఫ్ సిలబస్ వస్తున్నాయో దాన్ని చూడండి. నైంటీ పర్సెంట్ మీరు చదివినప్పుడు టెన్ పర్సెంట్ వెతుక్కోవటంలో పెద్ద తప్పేం కాదు కదండి. చూడండి ఎక్కడెక్కడ ఏమేమి వస్తున్నాయి, దాన్ని చూడండి, నేర్చుకోండి. అంతేగాని ఏదో అని తప్పు నా వైపు చూడాలని లేదా బ్లండర్ మిస్టేక్ చూపాలని చెప్పి ఆ మీ టైంని వేస్ట్ చేసుకోకండి. Okay, thank you, all the best.